ఏంటది? ఎక్సలెంటా? ఓకే, యా, ఎక్సలెంట్ అని మనం మనల్ని పక్క వాళ్ళు అనాలా, మనల్ని మనమే అనుకోవాలా? గుడ్, మనల్ని మనమే అనుకోవాలి. పక్కవాడు ఎవడు అనండి, నేను మీరు ఎక్సలెంటే, నేను ఎక్సలెంటే, ఆ యాటిట్యూడ్ ఉండండి. యా, ఓకే. సో మాట్లాడొచ్చా 2 నిమిషాలు? ఎందుకంటే ఫేర్వెల్ డే కదా, మంచి డ్యాన్సెస్, సాంగ్స్, మంచి జోష్ మీద ఉంటారు. ఈ రోజు కూడా ఏదైనా మైక్ పట్టుకొని వచ్చాడా అని చెప్పేసి ఏమనుకోరు కదా. యా, కొద్దిసేపే మాట్లాడతాను. రైట్. పిల్లలంటే ఓన్లీ పుస్తకాల్లో ఉన్నది మాత్రమే కాదు, బయట జరిగేటువంటి విషయాలు తెలియాలి, సమాజం గురించి తెలియాలి, వ్యక్తిత్వ వికాసం తెలియాలి, లీడర్షిప్ క్వాలిటీస్ తెలియాలి, డెసిషన్ మేకింగ్ అంటే ఏంటి తెలియాలి, గోల్ సెట్టింగ్ అంటే ఏంటి తెలియాలి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఏంటి తెలియాలి, స్ట్రెస్ యాంగర్ మేనేజ్మెంట్ అంటే ఏంటి తెలియాలి, పబ్లిక్ స్పీకింగ్ అంటే ఏంటి తెలియాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏంటి తెలియాలి, సాఫ్ట్ స్కిల్స్ అంటే ఏంటి తెలియాలి, ఇంటర్వ్యూ స్కిల్స్ అంటే ఏంటి తెలియాలి. ఇక విషయానికి వస్తే ఒక 2 విషయాలు చెప్తాను మీకు. 98% మంది ఎవరేమనుకుంటున్నారో అని ఆగిపోతున్నారు ప్రతి చోట. ప్రతిసారి నేను చెప్తూ ఉన్నాను, బట్ ఈ రోజు కూడా స్ట్రెస్ చేస్తున్నాను. 98% మంది ఎవరేమనుకుంటారో అని ఆగిపోతున్నారు. ఆలోచనలు రాక కాదు, సృజనాత్మకత లేక కాదు, ముందు భవిష్యత్తు ఏం జరుగుతుందో చూడలేక కాదు, తెలివి లేక కాదు, శ్రమ చేసేటువంటి యాటిట్యూడ్ లేక కాదు, కష్టపడే తత్వం లేక కాదు, అన్నీ ఉన్నాయి. కానీ 98% మంది వాడేమనుకుంటాడో, పక్కింటోడు ఏమనుకుంటాడో, ఎదురింటోడు ఏమనుకుంటాడో, మా సంఘం వాళ్ళు ఏమనుకుంటారో, మా కులం వాళ్ళు ఏమనుకుంటారో, నా క్లాస్మేట్ ఏమనుకుంటుందో, నా బెంచ్మేట్ ఏమనుకుంటుందో, నాకన్నా పై వాళ్ళు ఏమనుకుంటారో, నాకన్నా కింద వాళ్ళు ఏమనుకుంటారో, పూర్తిగా ఇదే జరుగుతుంది. దీనివల్లనే మనిషి యొక్క ప్రగతి పూర్తిగా ఆగిపోతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, అనేవాళ్ళు ఎప్పుడైనా ఉంటారు, మీకు ఎప్పుడైనా ఉంటారు, ఎక్కడైనా ఉంటారు, ప్రతి నిమిషం ఉంటారు, ప్రతి సెకండ్ ఉంటారు, మీతోనే ఉంటారు కావచ్చు మేబీ. అనేవాళ్ళు అంటూనే ఉంటారు. మీరు నమ్మింది ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా దాన్ని, ఇది నిజం, ఇది నాకు పనికొస్తుంది, నా కుటుంబానికి పనికొస్తుంది, నా ఎదుగుదలకు పనికొస్తుంది అన్నప్పుడు ఎవరి మాట వినకుండా మీరు ముందుకు వెళ్ళాలి. అప్పుడు మాత్రమే విజయం సాధించగలరు. కొన్ని సంవత్సరాల క్రితము ఒక 14 ఏళ్ళ అబ్బాయి, ఆటలంటే పిచ్చి, గ్రౌండ్కి వెళ్తాడు, చదువు అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, గ్రౌండ్కి వెళ్ళి బాగానే ఆడుతున్నాడు. అయినప్పటికీ కూడా చుట్టూ ఉన్న వాళ్ళు ఏం చేశారు అని అంటే, అరే బాబు నువ్వు అంత పొట్టిగా ఉన్నావు కదా, నీకు ఎక్కడ ఆటలు, నువ్వు ఎక్కడ దాకా వెళ్ళగలవు మహా అంటే, ఈ ఆటలు పనిచేసి చదువుకోరాదు అన్నారు. కానీ ఆ అబ్బాయి ఏమన్నాడంటే, నాకు అదంతా తెలియదండి, ఎదురుగా వచ్చేటువంటి బాల్ ఎలా వస్తుంది, దాన్ని ఎలా కొట్టాలి అనే విషయాన్పైన నేను కేంద్రీకరిస్తాను నా దృష్టి అంతా. నాకు ఇంట్లో కన్నా గ్రౌండ్లోనే ఎక్కువ సంతోషంగా ఉంటుంది, పాఠశాలలో కన్నా గ్రౌండ్లోనే ఎక్కువ సంతోషంగా ఉంటుంది, గ్రౌండ్లోకి వెళ్తే చాలు నేను మళ్ళీ పుట్టానా అనేటువంటి భావన కలుగుతుంది అని చెప్పేసి ఎవరేమనుకున్నా సరే అతను ఎంచుకున్న దారిలోనే వెళ్ళాడు. అతను ఎవరో కాదు, గాడ్ ఆఫ్ క్రికెట్ ఈరోజు సచిన్ టెండూల్కర్. ఎంతోమంది అన్నారు అతన్ని పొట్టివాడు అన్నారు, కానీ ఈరోజు పటాలు పెట్టి మొక్కుతూ ఉంటారు. అలాగే కొన్నేళ్ల క్రితము ఒక నల్ల జాతీయుడు అంతకు ముందు ఉన్నటువంటి డ్యాన్స్ స్టెప్స్ కాకుండా కొత్తగా కనిపెట్టి రకరకాలుగా డ్యాన్సులు వేస్తూ ప్రపంచాన్ని మొత్తం ఉర్రూతలూగించేటువంటి వ్యక్తిగా ఈరోజు తయారయ్యాడు. అప్పుడు చాలా మంది అన్నారు, ఇతనేంటి ఈ డ్యాన్స్ అంటే ఇలా ఉండదు కదా, ఇది డిఫరెంట్గా ఉంది, నీది ఇదేం డ్యాన్స్ రా అని చెప్పేసి అన్నారు. అయినా నువ్వు నల్ల జాతీయుడివి కదా, నీ డ్యాన్స్ ఎవరు చూస్తారు అన్నారు. హేళన చేశారు, నువ్వు అందంగా లేవన్నారు. అతనే ఇప్పుడు డ్యాన్స్ అంటే డ్యాన్స్కి ఒక గాడ్ లాగా ప్రపంచం మొత్తం అతన్ని అంగీకరించాల్సిన పరిస్థితి వచ్చింది. అతను ఎవరో కాదు, మైకేల్ జాక్సన్. ఆ తర్వాత సర్జరీ చేసుకున్నాడు, వైట్గా అయ్యాడు, తర్వాత సంగతి. అలాగే కొన్ని సంవత్సరాల క్రితము ఒక నల్లటి వ్యక్తి, వయసు పైబడిన వ్యక్తి, నన్ను రైల్లో నుంచి తోసేస్తారా, వీళ్ళ సంగతి ఏంటో చూస్తానని చెప్పేసి పెద్ద గోల్ పెట్టుకున్నాడు. నేను చూస్తాను, నేనంటే ఏదో చూపిస్తానని చెప్పేసి ఈ దేశానికే స్వాతంత్రం తీసుకొచ్చే వ్యక్తిగా నేను ఉంటానని చెప్పేసి బలంగా నమ్మి ముందుకు వచ్చాడు. అతను అప్పుడు అన్నారు, ఇతను కనీసం షర్టు కూడా వేసుకోలేడు, ఇతని మాట ఎవడు వింటాడయా అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత పూర్తి దేశం మొత్తం అతని వెనక నడిచింది. అతను ఎవరో కాదు, మహాత్మా గాంధీ. ఇలాగ మనం తీసుకుంటే ఎంతో మంది విజేతలు మీరు చూడండి. ఆ విజేతలందరినీ కూడా ఈ సమాజము ఎలాగానంటే గుండు పిన్నులతోని గుచ్చి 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 ఎంత నరకయాతన చేస్తారో లేనిపోని మాటలతోని, అలాగ మాటలు అన్నవాళ్లే ఆ గొప్ప వ్యక్తులంతా ఈ సమాజంలోని మాటలు పడ్డవాళ్లే. కానీ ఒక్కటేంటంటే ఈ సమాజం అంతా వాళ్ళని దూషిస్తున్నా కూడా వాళ్ళు ఏదైతే నమ్మారో దానికోసం పయనించిన వాళ్ళు గొప్పగా చరిత్రలో నిలిచిపోయారు.
ఈ సమాజం నన్ను ఇలా అంటుంది అని ఒక మూల కూర్చొని ఏడ్చే వాళ్ళంతా అక్కడే ఆగిపోయారు. ఒక విజేతకి ఒక అపజయం ఎదుర్కొనేవాడికి తేడా ఇదే. సో ఇదే నేను ఈరోజు మీకు చెప్పదలుచుకున్నాను. ఎందుకు అనంటే బాలికా విద్య దీనికి నేను అసోసియేట్ చేస్తాను. ఎందుకు ఇదంతా చెప్పాను అంటే తల్లిదండ్రులు కూడా ఉన్నారు కాబట్టి నేను ఈ విషయం చెప్పాలి. బాలికల విద్య ఎక్కడి వరకు వస్తుంది అంటే 10th మహా అంటే ఇంటర్మీడియట్, మహా మహా అంటే డిగ్రీ వరకు. అయితే చదివించే పేరెంట్స్ కూడా ఎలా అనుకుంటున్నారంటే మా అబ్బాయికి ఈ 2 సంవత్సరాలు చదివిస్తే తర్వాత పెళ్లి చేయొచ్చు, ఒక కాలేజ్ బాగా లోపల ఎక్కువగా ఉంటుంది. అయితే ఒక్కటి నేను చెప్పేది ఏంటంటే మన యొక్క భారతదేశ భవిష్యత్తు ఇంకా ప్రగతి పదంగా ముందుకెళ్ళాలంటే అమ్మాయిల యొక్క చదువు చాలా ఇంపార్టెంట్. ఎక్కడైనా చూడండి, నేను తరచూ చెప్తా ఉంటాను ఈ విషయం. రిజల్ట్స్ వచ్చినప్పుడు పేపర్లో ఉంటుంది కామన్ సెంటెన్స్, ఈసారి కూడా అమ్మాయిలేదే పై చేయి, ఈసారి కూడా అమ్మాయిలేదే హవా, ఈసారి కూడా అబ్బాయిలేదే హవా అని చెప్పేసి ఎప్పుడు పేపర్లో నేను చదవలేదు. అంటే దాని అర్థం ఏంటి? అమ్మాయిలు ఎక్కువగా చదువుతున్నారు. మీరు ప్రతి కాలేజీ తీసుకోండి, ఈ విషయంలో నేను అబ్బాయిలని తక్కువ చేసి మాట్లాడట్లేదు, కానీ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలనేటువంటి ధోరణిలో నేను మాట్లాడుతున్నాను. అమ్మాయిలేదే పై చేయి అంటారు, అమ్మాయిలు చాలా బాగా చదువుతుంటారు. మన ఇంట్లో కూడా ఒక కొడుకు ఒక కూతురు ఉంటే కూతురు కొడుకు కన్నా షార్ప్గా ఉంటుంది, ఆ కొడుకు కన్నా కూతురు చిన్నది కానీ పెద్దది కానీ షార్ప్గానే ఉంటుంది. సైంటిఫిక్గా కూడా రుజువైంది ఏంటంటే భవిష్యత్ ప్రణాళిక వేయడంలో ఆడవాళ్ళు చాలా ముందుంటారంట, చాలా షార్ప్ మైండ్ ఉంటారంట, సైంటిఫిక్ సైకాలజీ ఇది. మరి అటువంటి ఆడవాళ్ళని భారతదేశంలో ఎంతవరకు చదివిస్తున్నాము? 80% మంది ఇంటర్ వరకు ఆపేస్తున్నారు అమ్మాయిలు. ఇలా ఆపేసేసరికి ఎక్కువ గ్రాస్పింగ్ పవర్, మైండ్ పవర్ ఎక్కువగా ఉన్నటువంటి తెలివి కన్నా అమ్మాయిలందరూ కూడా వాళ్ళ నాలెడ్జ్ అనేది తొక్కివేయబడుతుంది భారతదేశంలో. ఇక ఎక్కడి నుండి మన సొసైటీ ముందుకెళ్తుంది, ఎక్కడి నుండి ఇన్వెన్షన్స్ వస్తాయి, ఎక్కడి నుండి ప్రగతి వస్తుంది, ఎక్కడి నుండి డెవలప్మెంట్ వస్తుంది? అది ఏదైనా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, సాంస్కృతికంగా కానివ్వండి, ఏదైనా కానివ్వండి. ఈ అమ్మాయిలనే అంటే ఎలా ఉందంటే బాగా పరిగెత్తే గుర్రాన్నేమో ఆపి, పరిగెత్తలేని గుర్రాన్ని బాధలు పెట్టి దాన్ని కొట్టి నానా అవస్థలు పడి దాన్ని పరిగెత్తు పరిగెత్తు అన్నట్టుగా ఉంది మన పరిస్థితి. అదే పరిగెత్తే గుర్రాన్ని కూడా వెళ్ళు, నువ్వు ఎక్కడ దాకా అక్కడ దాకా వెళ్ళు, నిన్ను ఆపేవాడు ఎవరు లేడు ఈ ప్రపంచంలో అని చెప్పేసి ఆ పరిగెత్తే గుర్రాన్ని కనుక వదిలిపెడితే ఇప్పుడు చెప్పండి ప్రగతి ఏ విధంగా ఉంటుంది? ఖచ్చితంగా గెలుస్తుంది ఆ గుర్రం. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే బాలికా విద్యని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపకూడదు. అమ్మాయిలు మీ అమ్మతో మీ నాన్నతో చదువుకునేంత చదివించాలి అని చెప్పేసి మీరు ఒప్పించుకోండి, మంచి మాటతోనే ఒప్పించుకోండి, తప్పులేదు, వాళ్ళు కూడా వింటారు. అమ్మ నాన్నలు కూడా ఈ రోజుల్లో మైండ్ సెట్ అంతా మారిపోయింది. వాళ్ళు కూడా ఖచ్చితంగా నా బిడ్డ చదువుకొని పర్లేదు చదువుకొని అన్నట్టే చూస్తున్నారు. ఓకే, మీరు ఒప్పించుకోవాలి మంచి మాటతోని, తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకొని బాలికా విద్యకి ప్రోత్సాహం ఇవ్వాలి.
చేయించండి, పీజీలు చేయించండి, తప్పేముంది, బీటెక్ ఎంటెక్ చేయించండి, తప్పేముంది, పెళ్ళేముందండి, పెళ్ళి ఏముంది, పెళ్ళి నాకు అర్థం కాదు, అది ఎప్పుడైనా కూడా జరుగుతుంది. ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నాను. ఎప్పుడైనా చేసుకోవచ్చా పెళ్ళి, మీ బంధువులు ఎప్పుడైనా వస్తారు, ఆ కార్డ్స్ ఎప్పుడైనా కొట్టియవచ్చు. ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఆ వచ్చిన బంధువులందరూ కూడా ఆ అమ్మాయి కష్టాల్లో ఉన్నప్పుడు ఒక్కరు కూడా రారు, ఫ్యాక్ట్. కానీ ఆ అమ్మాయి ఒక ఉద్యోగం చేసి తన కాళ్ళ మీద తను నిలబడ్డప్పుడు ఈ బంధువులు ఎవరు రాకున్నా కూడా తనకు ఒక మానసిక స్థైర్యం ఉంటుంది, ఆత్మగౌరవంతో జీవిస్తుంది అమ్మాయి. అందుకోసమైనా కూడా అమ్మాయిలను ఖచ్చితంగా చదివించాలి. ఓకే, అమ్మాయిలు కూడా మంచి గోల్ పెట్టుకోండి, అద్భుతమైనటువంటి గోల్ పెట్టుకోండి, ముందుకెళ్ళండి. మీరు ఏది ఏమైనా సరే ఒకటే, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నాకు నచ్చిన రంగంలో నేను ఖచ్చితంగా ముందుకెళ్తాను అని చెప్పేసి అనుకోండి. ఎవరో ఏదో అనుకుంటున్నారంటే కనుక ఎప్పుడు అనుకుంటూనే ఉంటారు, నువ్వు ఏం చేసినా అంటారు, ఏం చెయ్యకపోయినా అంటారు. కాబట్టి అనే వాళ్ళ గురించి పట్టించుకోకండి. మీ లక్ష్యం మీదే, మీ గురి మీదే, మీ ఆత్మవిశ్వాసం మీదే, మీ జీవితానికి మీరే బాస్. అమ్మా నాన్నల్ని గౌరవించండి, గురువులను గౌరవించండి, దేశాన్ని ప్రేమించండి. Thank you, thank you very much.